Praise the Lord. క్రీస్తు యేసు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. బాగున్నారా మీ అందరూ? యేసు నామంలో ప్రతి ఉదయమే లేచి ప్రార్థిస్తున్నారా? చూడండి, ప్రార్థనలో మనం ఎప్పుడైతే నిర్లక్ష్యంగా బలహీనంగా ఉంటామో నువ్వు ప్రతి విషయంలో ఆ బలహీనత అనుభవించాల్సి వస్తుంది. ప్రార్థనలో బలంగా ఉన్నప్పుడు ప్రతి విషయంలో నువ్వు బలంగా ఉంటావు, ధైర్యంగా ఉంటావు. దేన్నైనా ఎదుర్కొనగలిగిన శక్తి, సామర్థ్యాలు ప్రార్థన ద్వారా ప్రభు నీకు ఇస్తాడు. మనం ప్రార్థన చేయకపోతే ఆ రోజంతా సాతాను మనం జయిస్తుందంటండి. మనము ఏ దానైనా ఎదుర్కోవాలంటే, బలవంతులుగా ఉండాలంటే, జయించాలంటే మొట్టమొదటి ఏంటో తెలుసా? ప్రార్థన. ఈ ప్రార్థన ఈ ప్రార్థనలో మీరు బలవంతులుగా ఉండాలనేదే మా యొక్క ఆశ అండి. చూడండి, మనం ప్రతిదానికి భయపడతా ఉంటాం, ప్రతిదానికి కృంగిపోతాం, ప్రతిదానికి అధైర్యపడతాం. ఎందుకంటే ప్రార్థన శక్తి నీకు చాలా తక్కువగా ఉంది కాబట్టి. యేసుక్రీస్తు నమ్మిన తర్వాత కూడా ఎందుకు నీ కుటుంబంలో కరువు వస్తూ ఉంది? ఎందుకు సమస్యలు వస్తున్నాయి? ఎందుకు రోగం వస్తూ ఉంది? ఎందుకు పదే పదే కలవరం నీ ఇంట్లో తలెత్తుతా ఉందంటే ప్రార్థన నీ ఇంట్లో చాలా తక్కువైపోయిందేమో. ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఈరోజు మీ ముందుకు ఒక టాపిక్ తీసుకొస్తున్నాను, మధ్యరాత్రి ప్రార్థన. అద్భుతమైనదండి ఈ మధ్యరాత్రి ప్రార్థన. మధ్యరాత్రి అంటే ఎప్పుడండి? పన్నెండు ఒంటి గంట ఆ మధ్యలో, ఆ మధ్య టైంని మధ్యరాత్రి అంటారు. ఆ టైంలో లేచి ప్రార్థన, అమ్మో బంగారు లాంటి నిద్ర కదండి. ఆ నిద్ర పోగొట్టుకొని మేము ప్రార్థన చేయాలా అని మీరు ఒకవేళ అనొచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, మధ్యరాత్రి ప్రార్థన ఎక్కడుంది బైబిల్లో అని మీరు అనొచ్చు. రండి చూద్దాం. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం ఇరవై ఐదో వచనం. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు ఉండిరి. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, బైబిల్లో మధ్యరాత్రి ప్రార్థన, పౌలు సీలలు ఆ యొక్క చెరసాల్లో వారిని వేసినప్పుడు ఆ దెబ్బల్లో, ఆ యొక్క భయంకరమైన వేదనలో కూడా మధ్యరాత్రి ప్రార్థన ఆపలేదండి. ఈరోజు చాలామంది గొప్ప గొప్ప దైవజనులు, సేవకులు వారు గొప్ప పరిచర్య చేసి ఇంకా చేయించబడుతూ చేస్తూ ఉన్నారంటే కారణం ఏంటో తెలుసా? ఈ మధ్యరాత్రి ప్రార్థనలో వారు కొనసాగించబడుతున్నారు. ఈ మధ్యరాత్రి ప్రార్థన ఎందుకు అంటే దేవుని పరలోకం నుంచి అభిషేకం దింపే సమయం అది. అద్భుతమైన కృప, అద్భుతమైన కార్యములు చేసేది.
ఈ రా మధ్యరాత్రి ప్రార్థనను పౌలు సీలలు చేశారండి. వాళ్ళు చేస్తూ ప్రార్థిస్తూ కీర్తనలు పాడుచు ప్రభువును ఆ టైంలో స్తుతిస్తూ ఘనపరుస్తూ వాళ్ళు కీర్తనలు పాడుతున్నారంటే, ప్రార్థిస్తున్నారంటే వారు ఆ ఏసీలో కూర్చొని ఈ ప్రార్థన చేయలేదు. వారు ఏ స్థితిలో అయినా మేము మధ్యరాత్రి ప్రార్థన ఆపం, నా ప్రభువును ఘనపరుస్తా, నా ప్రభునామంలో ప్రార్థిస్తానని పట్టుదల కలిగి వారు ప్రార్థిస్తున్నప్పుడు ఆ యొక్క మహాకనికర పూర్ణుడైన దేవాదేవుని ప్రత్యక్షత, ఆ అభిషేకం, ఆ వెలుగు ఆ చెరసాలంతా నింపబడింది. వీరి చేతి సంకెళ్ళు తెగిపోయాయి. అక్కడున్న వారి సంకెళ్ళన్నీ తెగిపోయాయి. ప్రతి బంధకమును ఊడిపోయాయి. సంకెళ్ళు తెంచే ప్రార్థనే మధ్యరాత్రి ప్రార్థన. ప్రతి బంధకం నుంచి విడిపించే ప్రార్థన, దయ్యపు శక్తులను కూల్చే ప్రార్థన, సాతాను సింహాసనం షేక్ చేసే ప్రార్థన, భయంకరమైన ఆలోచనల నుంచి విడిపించే ప్రార్థన. నీ ఇంట్లో నీ భర్త మద్యానికి బానిసయ్యాడా? నీ పిల్లలు డ్రగ్స్కి అలవాటు పడ్డారా? నీ ఇంట్లో భయపెట్టే కార్యాలు జరిగించబడుతున్నాయా? అప్పుల్లో ఉన్నావా? సమస్యలో ఉన్నావా? దుఃఖంలో ఉన్నావా? వేదనలో ఉన్నావా? నాకు ఏ కార్యం జరగట్లేదు అని ఒక వేదనతో నువ్వు ఉన్నావా? అయితే ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. మధ్యరాత్రి లేచి మోకాళ్ళ మీద మోకాళ్ళేసి ప్రార్థన చెయ్యి. ఆ టైంలో నువ్వు చేసే ప్రార్థన అద్భుతాన్ని చూస్తావు, గొప్ప ఆశీర్వాదాన్ని చూస్తావు, నీ బంధకాలన్నీ తెగిపోవడం చూస్తావు, నువ్వు ఎవరి నిమిత్తం ప్రార్థించినా వారు విడుదల పొందడం చూస్తావు. నీ ఇంట్లో రోగం తొలగిపోతుంది, నీ ఇంట్లో కరువు తొలగిపోతుంది, నీ ఇంట్లో దుఃఖం తొలగిపోతుంది, నీ ఇంట్లో పరలోక మహిమను చూస్తావు. ప్రతి విషయంలో విడుదల పొందడం నువ్వు చూస్తావు. నీ బాధ, నీ వేదన ఎవ్వరికి చెప్పకు. ఎవ్వరు చెప్పినా ఏం చేయలేరు, ఇంకా నువ్వే చీప్ అయిపోతావు. మధ్యరాత్రి లేచి మోకాళ్ళ మీద దేవుణ్ణి ప్రార్థన చేయి. తప్పకుండా నీ జీవితంలో నువ్వు అద్భుతం చూస్తావు, ఆశీర్వాదం చూస్తావు, ఘనకార్యములు చూస్తావు. ఈ రాత్రికాలం ప్రార్థించు. ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని దీవించును గాక.